వెట్రివేలు మురుగనక్కరోహర. ఇప్పుడు మీరు చూస్తున్న ఒక చక్కని అన్నాదరం ఏంటంటే వాక్కాయలతో మెంతిబద్దలు. వాక్కాయలు మనం పలు రకాలుగా వండుకుంటూ ఉంటాం. ఇవి ఏటికాడేది దొరికేటటువంటి వస్తువు కాదు, కాలానుగుణంగా దొరికేటటువంటిది. కాబట్టి ఈ కాలానుగుణంగా దొరికేటటువంటి పదార్థంతో ఈ ఆదరవు తయారు చేసుకోండి, చక్కగా ఆస్వాదించుకుంటూ భోజనం చేయండి. దీనికి ఎన్ని వాక్కాయలైనా తీసుకొచ్చి నేను కొన్ని వాక్కాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్నాను. తడి లేకుండా చూసుకోండి, తడి మాత్రం ఉండకూడదు. కొన్ని వాక్కాయలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత లోపల ఉండేటటువంటి పప్పు తీసేసి వాక్కాయల్ని ఈ విధంగా చీలికలుగా తరుక్కుని అందులో ఉండేటటువంటి ఆ పప్పు తీసేసేయండి. వాక్కాయలు మాత్రం శుభ్రంగా ఈ విధంగా చీలికలుగా తరుక్కోండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక చెంచాడు ఆవాలకి అర చెంచాడు మెంతులు నూనె లేకుండా దోరగా వేయించుకుని కొట్టుకున్న గుండని సిద్ధంగా అట్టి పెట్టుకోండి. ఉప్పు పసుపు సిద్ధంగా అట్టి పెట్టుకోండి. అలాగే కొన్ని ఎండుమిరపకాయలు, ఆ మాత్రం ఇంగువ శుభ్రంగా నూనె బొట్టు ఒక్క చుక్క నూనె వేసుకుని వేయించుకుని కొట్టుకున్న గుండని సిద్ధంగా అట్టి పెట్టుకోండి. ఇప్పుడు వాక్కాయ ముక్కల్ని శుభ్రంగా పప్పు తీసేసిన వాక్కాయ ముక్కలను ఒక పాత్రలో వేసుకుని అందులో ఆ మాత్రం ఆవపిండి మెంతిపిండి ఇది వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కావలసినటువంటి కారాన్ని వేసుకుని మొత్తం కలిపేసిన తర్వాత ఒక నూనె బొట్టు దాన్ని తగ్గట్టుగా మరీ పల్చగా నూనె ఓడుతూ ఉండేటట్టుగా కాకుండా బులబులాగా కలపండి. ఊరిన తర్వాత అందులోంచి కాస్త చమాయం పోస్తుంది కనుక ముక్కలు పలచబడతాయి, బాగుంటుంది. ఒక్క గంట తర్వాత మీరు తిన్నారంటే పుల్ల పుల్లగా పుల్ల పుల్లగా నిజంగా ఎంత తింటామో లెక్క పక్క లేకుండా తినేసేసి దిష్టి తగిలేసేస్తుందండి. చెబుతున్నాం కదా ఉన్న విషయం. ఇది ఉంటే 4 రోజులు చక్కగా నిలవ ఉంటుంది. చేసుకోండి ఏమ్మా, చాలా సులభతరంగా ఉంటుంది, సునాయాసంగా తినచ్చు.